ఓం ఓం శక్తియే, ఓం ఓం శక్తియే.
అమ్మవారి మాలా కార్యక్రమం దుర్గామాల అనే పేరుతో నెల్లూరు దర్గామెట్లో వెలిసి ఉన్న రాజరాజేశ్వరి అమ్మవారి భక్తులు అందరం కూడా 18 సంవత్సరాలు ఈ యొక్క దీక్షను చేపట్టి ఈ సంవత్సరం 19వ సంవత్సరం అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రతి కుటుంబానికి ఉన్నాయి అనే దానికి ఇది ఒక నిదర్శనం. 200, 250తో స్టార్ట్ అయిన మాలాధారణ కార్యక్రమం 18వ సంవత్సరంలో 3600 మంది భక్తులతో పూర్తయింది. ఈ సంవత్సరం కూడా అదే సంఖ్య తగ్గదని మేము భావిస్తున్నాం. ఏదైనా సరే అమ్మవారిని నిష్ఠగా కొలిచిన వారు అన్ని కుటుంబాలకు కష్టాలు తీరి సుఖంగా ఉంటున్నారనే దానికి అమ్మవారి సేవా దీక్షామాలే దానికి నిదర్శనం. అదేవిధంగా ఈ దీక్షామాల చేపట్టి 19 సంవత్సరాలు అయింది. దాదాపు 11 సంవత్సరాలు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ దీక్షామాల ఎమ్మెల్యే గారు నెల్లూరు రూరల్ శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరగటం ఆయన యొక్క అదృష్టం, అమ్మవారి యొక్క ఆశీస్సులు. 8 సంవత్సరాలు ఆనం వివేకానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది. దాదాపు 11 సంవత్సరాలు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది. వీళ్ళిద్దరూ కూడా ఈ అమ్మవారి యొక్క భక్తులు కాబట్టి వారికి అమ్మవారి యొక్క అవకాశం కల్పించింది. అది యొక్క అదృష్టం వాళ్ళ కుటుంబాలకు కానీ వాళ్ళకి కానీ. వివేకానంద రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ విధంగా దీక్షా పౌరులకి సౌకర్యాలు కల్పించారో అదే తరహాలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డి గారు కూడా ఆ యొక్క దీక్షా పౌరులకి దర్శనం అయితేనేమి, సౌకర్యాలు అయితేనేమి దగ్గరుండి చూస్తూ వాళ్ళ యొక్క మా యొక్క దీక్షా పౌరుల యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. వారికి మా దీక్షా పౌరుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
18 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ మాలాధారణ కార్యక్రమం ఈసారి 19వ సంవత్సరంలో అడుగుపెట్టాం. ఈ 19వ సంవత్సరం కూడా ఈ 18 సంవత్సరాలు ఏ విధంగా అయితే జరిగిందో అదే విధంగా ఈ సంవత్సరం కూడా నిర్వర్తిస్తారని చెప్పేసి మా శ్రీ రాజరాజేశ్వరి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ సన్నపరెడ్డి పెంచలరెడ్డి స్వామివారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయని చెప్పేసి మా కమిటీ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఇదంతా కూడా నిర్ణయించారు. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఈ మాలాధారణ కార్యక్రమం దాదాపుగా ఒక 250 మంది ఈరోజు మాలాధారణ కార్యక్రమం వేసుకోవడం జరిగింది. అట్లాగే ఈరోజు సాయంత్రం నుండి భజన కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వర్తిస్తారు. అట్లాగే 9వ తారీఖున కలుషం, పెన్నా నది నుండి కలుషం కార్యక్రమం కూడా ఊరేగింపుగా అదే కార్యక్రమం ఉంటుంది. తర్వాత 1వ తారీఖు ఇరుముడి కార్యక్రమం కూడా ఉంటుంది. 2వ తారీఖు మహాభిషేక కార్యక్రమంలో కూడా పాల్గొంటాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.